వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. పద్దెనిమిది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదులో షాపూర్ నగర్లో మార్కండేయ నగర్ షాపూర్లో మార్కండేయ నగర్ ఏరియాలో ఒక అఫెన్స్ చేశారు. హెచ్డిఎఫ్సి ఏటీఎం దొంగతనం చేసి ముప్పై లక్షలు దొంగతనం చేశారు. దొంగలించిన తర్వాత గ్యాస్ కట్టర్ మిగతా అన్ని జీడి మెట్టల్లో పాడేసి ఇక్కడ కామారెడ్డి దాకా బైక్లో వచ్చి దొంగలించిన బైకు, తర్వాత కామారెడ్డి నుంచి మళ్ళీ ఆదిలాబాదు, ఆదిలాబాద్ నుంచి వాళ్ళు మహారాష్ట్రకి వెళ్ళిపోయారు. తర్వాత పోలీసులు చేసి చేసి అమీర్ I mean ఆ కేసులో బ్రేక్ చేసి అమీరు, అబీద్, అర్షద్ అర్షద్ అనే ముగ్గురిని అరెస్ట్ చేశారు. కానీ అప్పుడు ఆ అటె మనం చేసిన ఎఫర్ట్లో ఈ అబ్దుల్లా ఎవడైతే మెయిన్ గ్యాంగ్ లీడర్ ఉన్నాడో అతడు తప్పించుకున్నాడు, అతను అరెస్ట్ చేయలేకపోయాం. తర్వాత వీళ్ళు బయటకు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చుని ప్లాన్ చేసుకున్నారు, అమీర్ యొక్క సహాయం తీసుకుని మళ్ళీ అఫెన్స్ చేయాలని. దాంతో భాగంగానే అబ్దుల్లా, అమీరు, వాజిబ్, ఆబీద్, ఇక్రమ్లు కొత్త గ్యాంగ్ ఫామ్ చేసుకుని ఫస్ట్ ఏమైనా ఏటీఎం థెఫ్ట్ చేయాలంటే మనకు కావాల్సిన వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఎల్పిజి సిలిండర్లు కానివ్వండి, మిగతా అన్ని సామాన్లు వాళ్ళు ఫతేనగర్లో ప్రొక్యూర్ చేసుకున్నారు. అది దాచిపెట్టుకుని జహీరాబాద్ హైదరాబాద్ నుంచి జహీరాబాద్ వెళ్తున్నప్పుడు దారిలో మధ్యలో టోల్ ప్లాజా దగ్గర ఒక శాంట్ వాళ్ళ దగ్గర ఒక మాస్టర్ కీతో శాంట్రో వెహికల్ని దొంగతనం చేశారు. ఆ దొంగతనం చేసి జహీరాబాద్లో అఫెన్స్ చేయడానికి ట్రై చేశారు, ఏటీఎం దొంగతనం చేశారు. అక్కడ పగలగొట్టినప్పుడు అదే టైంలో మన బ్లూ కోల్ట్ కానిస్టేబుల్ రావడం, అక్కడ వాళ్ళతో వాగ్వివాదం చేసుకుని వీళ్ళు పారిపోవడం జరిగింది. పారిపోయి ఆ శాంట్రో కార్ని కూడా పక్కన అడవిలో వదిలేశారు. దాని తర్వాత కొద్ది దూరం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అసలు తెచ్చుకున్న బెలానో కార్లో ఇవన్నీ సామాన్లు ఫస్ట్ నుంచి ఒక వాళ్ళ సొంత బెలానో కార్లో సామాన్లు ఉండేవి. అక్కడి నుంచి శాంట్రో కార్ నుంచి బెలానో కార్లోకి షిఫ్ట్ చేసుకుని మళ్ళీ towards N H forty four ఎక్కారు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వస్తుంటే దారిలో మళ్ళీ కొద్ది దూరం అయిన తర్వాత ఈ బొలెరో వెహికల్ని నిజామాబాద్ ఒక బొలెరో వెహికల్ దొంగతనం చేశారు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద. తర్వాత ఆ బొలెరో వెహికల్తో నిజామాబాద్లోకి వచ్చి ఫస్ట్ రెక్కీ చేసుకున్నారు. రెక్కీ చేసుకుని ఈ P N west Punjab National Bank A T M మీద దొంగతనం అటెంప్ట్ చేశారు. అటుగా ఏదో వెహికల్ వెళ్తుంటే పోలీస్ వెహికల్ అనుకుని యాక్చువల్లీ ఆ ఏటీఎం డోర్ పగలగొట్టారు. తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న స్ప్రే బాటిల్తో ఈ సీసీ కెమెరాలను స్ప్రే కొట్టడం, తర్వాత ఉన్న సీసీ కెమెరాలు కూడా దొంగలించి తీసుకుని వెళ్ళిపోయారు. అండ్ కర్రలు కూడా ఎందుకంటే ఎవరైనా వస్తే వాళ్ళని ఎట్లయినా వాళ్ళని కొట్టైనా వాళ్ళని దొంగతనం చేయాలి, డబ్బులు అపహరించాలి అనే ప్లాన్తో వచ్చారు. పక్కన వాళ్ళకి ఇంజురీ క్రియేట్ చేసినైనా డబ్బులు అపహరించాలనే ప్లాన్తో వచ్చారు. సో అట్లా వచ్చి అక్కడున్న ఏదో వెహికల్ వెళ్తుంటే ఆ వైపు పోలీస్ వెహికల్ అనుకుని సరే వాళ్ళు వదిలేసి పారిపోయారు. విత్ సీసీ కెమెరాస్ తీసుకుని పారిపోయారు.